నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ వచ్చి ఎన్నో విషయాల గురించి, ఎన్నెన్నో జరిగే అవకతవకల గురించి మాట్లాడుకోవాలంటే ఎంతో ఓపిక, ఎంతో మనస్తత్వం కలిగి ఉంటేనే ఇలాంటివన్నీ మనము ఒక మంచి వీడియో రూపంలో మంచిగా నేర్చుకోవాలి, మంచి పద్ధతులు నేర్చుకోవాలి అనే వారు ఉన్నప్పుడు మనం ఇలాంటి వీడియోలు చేసిన ప్రయోజనం ఉంటుంది కదా. ఒకప్పుడు అంటే మా సమయంలో పెద్దవారు ఏది చెప్తే అదే వేదవాక్కుగా నడుచుకుంటూ వాళ్ళు చెప్పిన విధంగా ఏ పనైనా సరే, ఏదైనా సరే, ఏదైనా మంచి మాట అయినా సరే ఒక క్రమశిక్షణగా పాటించుకొని వాళ్ళు చెప్పిన మాటలు మనకు ఒక వేదంగా అంత మనము అర్థం చేసుకునే విధంగా వాళ్ళు చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పినా కూడా పిల్లలు అనేవాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా, పెద్దవారు అంటే గౌరవంగా వారి మాటకు విలువ ఇచ్చి వారు ఏ పని చెబితే అది మంచికే అని తెలుసుకొని ఇలా ఒకప్పుడు పెద్దవారి మాటలు వినేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు ఈ యువత గురించి అందరికీ తెలిసిందే. ఇంకా పదే పదే వాళ్ళ గురించే చెప్పుకోవాలంటే కూడా బోలెడంత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వాతావరణము అట్లాంటిది, వాళ్ళ పెరిగిన వాతావరణము అట్లాంటిది. వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటున్నారు? ఒక 10th class వరకే పెద్దవాళ్ళ దగ్గర, తల్లిదండ్రుల దగ్గర ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా లేదు అంటే ఆ 10th వరకు కూడా వేరే ఊర్లో చదవాలంటే తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు ఎప్పుడు ఉన్నట్టు, వాళ్ళ మాటలు ఎప్పుడు వాళ్లకు ఉపయోగపడ్డాయో మీరే ఆలోచన చేసుకోండి. కొంతమంది ఇప్పుడు ఎంత సెకండ్ క్లాసు, ఫస్ట్ క్లాసు వరకే హాస్టల్లో చేస్తున్నారు. వీళ్ళ జీవితాలు, వీళ్ళ ఉద్యోగాల గురించి పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక, పెద్దవారు ఉన్న వాళ్లకు తిండి పెట్టాలి, వాళ్లకు అన్నీ చూడాలి, అన్నీ చేస్తేనే మాకు మా పిల్లల్ని చూసుకుంటారు అనే ఒక చెడు భావన మనసులో పెట్టుకొని ఆ పెద్దవారిని దూరం పెట్టుకోవడం వల్ల అటు వాళ్ళ వైపు తల్లిదండ్రులైనా ఇటు వీళ్ళ వైపు తల్లిదండ్రులైనా ఇలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకొని పిల్లల్ని హాస్టల్లో వేసుకొని ఏమి అన్యము పుణ్యము తెలియని పిల్లలు హాస్టల్లో ఉంచి వాళ్ళకు ఏ తిండి పెడుతున్నారో, ఏం పోషణ ఇస్తున్నారో, ఏ రకంగా వాళ్ళను ట్రీట్ చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకు ఇంకొకరు సపోర్ట్ అవసరం లేదు అనుకున్నప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో పెడుతున్నారు. హాస్టల్లో వాళ్ళు కింద పడి మీద పడి ఎలాగో నెట్టుకొస్తున్నారు. ఆ తర్వాత కాలేజీలు, ఆ తర్వాత కాలేజీలకు హాస్టల్లే, జాబులు చేయడానికి హాస్టల్లే. ఇలా ఉన్నప్పుడు ఇంకా పెద్దవారి అవసరం ఏముంటుందండి? మీరే ఆలోచన చేసుకోండి. పెద్దవారి మాటలు అవసరం లేదు, పెద్దవారి పని అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు ఆటోమేటిక్గా చేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళ పిల్లల కోసము. ఇంకా ఆ పిల్లలకి పెద్దవారు మాటలు వినాలని, పెద్దవారి మాటలే వేదవాక్కని అని పిల్లలకి ఎలా తెలుస్తుంది? తెలియదు. వాళ్ళకి తెలిసేదంతా స్పీడ్ ప్రపంచమే కావాలి వాళ్ళకు. చూస్తున్నారు కదా, సెల్ఫోన్లు ఎప్పుడైతే వచ్చాయో పెద్దవారు కానీ చిన్నవారు కానీ దానికే అట్రాక్ట్ అయిపోతున్నారు. పిల్లలకి ఏదైనా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్న పిల్లలు మరీ 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల పిల్లలు అయితే ఇంకా సెల్ఫోన్లకు మొత్తానికి దానికే కట్టుబడి ఉన్నారు. వాళ్ళ పని అడ్డం వస్తారని చెప్పి చిన్నపిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చి వాళ్ళు ఆ ఫోన్ చూసుకుంటూ రకరకాల ఛానళ్ళు, రకరకాల గేమ్స్ చూసుకుంటూ వాళ్ళ కళ్ళు చిన్నతనంలోనే ఇంకా 3 ఏళ్ళకు 4 ఏళ్ళకే అద్దాలు, గ్లాసెస్ వస్తున్నాయి. ఇప్పుడు నాకు గ్లాసెస్ దాదాపు ఒక 50 సంవత్సరాల తర్వాత వచ్చిందండి. 50 సంవత్సరాల తర్వాత నాకు గ్లాసెస్ వచ్చింది. నా జుట్టు కలర్ అంతే సేమ్ ఏజ్. ఇప్పుడు జాబులు చేయడం వల్ల ఆడవాళ్ళు మగవాళ్ళు జుట్టు తెల్లగైపోయి ఏసీల్లో కూర్చొని ఆ ఏసీకి జుట్టుకు శరీరానికి పడక ఆ జుట్టు తెల్లగా తొందరగా తెల్ల కావడము, దానికి మళ్ళీ ఎన్నో మసాజ్ సెంటర్లు, ఎన్నో హెయిర్ సెంటర్లు ఏర్పడము, వాళ్ళు డబ్బు సంపాదించుకోవడము, వీళ్ళ జుట్టంతా పోయేంత వరకు ఆ హెయిర్ సెంటర్లు, బ్యూటీ పార్లర్లు వదలట్లేదు. ఎందుకంటే మరి మేకప్ అనేది కావాలి కదా జాబ్ చేసే వాళ్ళకు. మేకప్ కావాలి, జుట్టు చక్కగా ఉండాలి. ఇవన్నీ కావాలంటే మళ్ళీ సండే ఒకరోజు హాలిడే దొరికిందనుకో, బ్యూటీ పార్లర్లో బుక్ చేసుకుంటారు. అక్కడ అదన్నీ బ్యూటీ మేకప్లన్నీ అయిపోయే వరకు, జుట్టు క్లీన్ చేసే వరకు దాదాపు ఒక 3 గంటలు 4 గంటలు టైం అక్కడ అయిపోతుంది. ఇంకెప్పుడండి జీవితము? ఒకప్పుడు పూర్వంలో జుట్టు ఏం చేయకున్నా ఎప్పుడో వారానికి ఒక్కసారి తలకు పోసుకునేవాళ్ళు. అది కూడా కుంకుడుగాయలతోటి తలకు పోసుకునేవాళ్ళు. ఇప్పుడు షాంపూలు, రకరకాల షాంపూలు, ఏ షాంపూ కొత్తది వచ్చింది అని దానిపైన బారెడు జుట్టు, సిల్క్ జుట్టు వేసి షాంపూ బాటిళ్ళు ప్యాకెట్లు అమ్ముతున్నారంటే టక్కున అవి తెచ్చుకోవడం, వాడుకోవడం. ఇంకా జుట్టు అనేది రాలిపోకపోతే ఏమవుతుంది, తెల్ల కాకపోతే ఏమవుతుంది? మనం పెట్టే ఆహారమే జుట్టుకి అన్నీ, జుట్టును రాలిపోయే ఆహారమే దానికి అందిస్తున్నాం. మనం పోషకాలు లోపలికి ఇస్తే జుట్టు పునాదులు అనేది గట్టిగా ఉంటాయి కదా. ఇలాంటివి ఎన్నో మనం చెప్పినా వినని పరిస్థితి ఇప్పుడు. ఫ్యాషన్కు వెళ్ళినా కూడా శరీరం మాత్రము మనం కష్టపెడితేనే కష్టపడుతుంది. లేదంటే మనం ఎంత డబ్బు బ్యూటీ పార్లర్లోకి పోసినా కూడా తెల్లవారే వరకు మళ్ళా అంతే డబ్బు పోయాలి. ఎంత కష్టమో చూడండి జీవితానికి. ఇలాంటివి కొన్ని కొన్ని మనము తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఉంటే ఇన్ని బ్యూటీ పార్లర్లే ఉండవు. మన అందం మనకే సరిపోతుంది అని ఒక పద్ధతిలో ఉంటే ఇట్లాంటివన్నీ ఫేసు ప్యాక్ వేసుకునేటివి రావు, తలకు హెయిర్ డైలు రావు, జుట్టు అంతా పాడుకాదు, ముఖాలన్నీ ఇప్పుడు చూడండి 30 సంవత్సరాలకే ముడతలు ముడతలు ముఖాలు, ఏమేమో ఏమేమో రాసుకొని, క్రీములు రాసుకొని, అవి రాసుకొని ఇవి రాసుకొని. అరే పొద్దున్న లేచినప్పటి నుంచి డ్యూటీకి వెళ్ళే వరకు, ఆఫీస్లో వెళ్ళే వరకు ఆ ముఖాల మీదనే ఉంటుంది. ఇంకా డబ్బు వచ్చేది ఏమిటో కానీ ముఖాల మేకప్లకే కొనడం, వేస్ట్ చేయడం, ఇది నచ్చలేదని, ఇది ముడత వస్తుందని, ఇది నల్లగా అవుతుందని, ఇది చెమట పడుతుందని రకరకాలు తెచ్చేదే మూల పడేసి వేస్ట్ అయిపోయేది కదా. నేనేం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు యువత అట్లా తయారు కావడం వల్ల పెద్దవారికి ఇలాంటివన్నీ కొన్ని నచ్చుతాయి, కొన్ని కొందరికి నచ్చవు. కొందరు ఏమనుకుంటారు అంటే జాబులు చేస్తున్నారు కదా, అలా ఉండాలి కదా. వీళ్ళు అలా తయారయ్యి వెళ్ళడం వల్లనే జాబులు కూడా అంత ఒకరిని చూసి ఒకరు జాబులు చేసేవాళ్ళు హై రేంజ్గా తయారైపోవడం వల్ల 10,000 ఇచ్చిన వాళ్ళు హై రేంజ్గా తయారవుతున్నారు, 20,000 ఇచ్చిన వాళ్ళు అంతే అవుతున్నారు, లక్షలు సంపాదించిన వాళ్ళు అంతే అవుతున్నారు. ఇంకెక్కడ అంతము?
ఒకప్పుడు మానవత్వం అనేది ఎంత హాయిగా ఉండేదో. అన్నీ మన నేచురల్ తయారీ వస్తువులు వచ్చేటివి. అంత బాగుండేది. శరీరాలు, ఆరోగ్యాలు అన్నీ మన క్రమబద్ధంలో మన చేతుల మీదుగా మనం నడిపించుకునే వాళ్ళం అప్పుడు. ఇప్పుడు అన్నీ షాపింగ్లే, అన్నీ షాపింగ్లే, అన్నీ షాపింగ్. ఏది తెచ్చినా కూడా కొత్త రకం ఏది ఐటము ఏదైనా ముఖానికి రాసుకునేది కానీ వెంట్రుకలకు రాసుకునేది వెంటనే తెచ్చేసుకోవడం. ఏమంటే వాళ్ళు అన్నీ టెస్టులు చేసి ల్యాబ్లకు పంపి టెస్టులు చేసిన తర్వాతనే మార్కెట్లోకి తీసుకొస్తారు, మీకేం తెలుసు దాని గురించి అని అన్నప్పుడు పెద్దవారు ఏం చేస్తారు? ఏం చేయలేరు. పోనీ ఎట్లా వాళ్ళ ఇష్టం, వాళ్ళ శరీరము వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి, వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు కాబట్టి ఎంత సంపాదించినా అంత ఖర్చు అయిపోతుంది అంతే. దాని విలువ అక్కడే అర్థం చేసుకొని వదిలేసుకోవాలి. అంతేగాని మనం పదే పదే ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినని పరిస్థితి. చాలామంది పిల్లలు ఇప్పుడు అదే రకంగా తయారైంది. చిన్న బుడ్డ వాళ్ళ పిల్లల్ని పలకరించు, నాకు లిప్స్టిక్ కావాలి, నాకు చక్కగా హెయిర్ స్టైల్ కావాలి, ఇవే ఏదైనా ఫంక్షన్ అనగానే రకరకాల ఐడియాలు మనకే చెప్తుంటారు వాళ్ళు పిల్లలు. ఎందుకంటే ఆ ఒక్కరిని చూస్తారు, చూసిన తర్వాతే మనకు ఒక ఆలోచన వస్తుంది ఏదైనా కూడా. నేను చెప్పిన ముచ్చట్లు మీకు ఏమనిపించాయి కామెంట్ అయితే పెట్టండి. తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తుంటే ఏదన్నా కూడా ఒక సందేశంలాగా, ఒక మంచి మాటల్లాగా అనిపిస్తాయి. ఇంకా ఇంతకంటే మనం ప్రపంచంలో ఏం సాధించగలము అనేది నేను అనుకునేది అంతే. సంపాదించాలంటే ఎంత సంపాదించినా సంపాదనే, కానీ ఆఖరికి ఏమి మనము ఈ కోట్లు ఆస్తులు ఇవన్నీ వదిలిపెట్టాల్సిందే కదా అని మనం సంపాదించుకోకుండా ఉండలేము. సంపాదించుకుంటాము, అన్నీ అనుభవిస్తాము. ఇవన్నీ ఉన్నప్పుడే మనిషి జీవితము ఎంజాయ్మెంట్. మనం పక్షులము జంతువులము కాదు కదా. వాళ్ళు అవి అంటే శరీరమే దానికి ఆధారము. ఏదో గడ్డో అలమో ఆకులో తిని బ్రతికేస్తాయి అవి. మనిషికి ఇన్ని అభిరుచులు, ఇన్ని టేస్టులు పెట్టి ఆ భగవంతుడు మనల్ని సృష్టించినందుకు అన్ని టేస్టులు అనుభవించాల్సి ఉంటుందేమో కదా. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు ఎలా నచ్చిందో చెప్పండి.